అత్తయ్య, నేను మీకోసం ఒకటి తెచ్చాను, ఏంటో తెలుసా?
ఏంటో అది?
మా అమ్మ అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులు దాచుకొని మీ పెళ్లి రోజు వస్తుంది కదా, మీకోసం చీర తెచ్చాను అత్తయ్య.
ఈ చీర నేను గుర్తెరిగాక ఇటువంటి చీర నేను ఒంటి మీదే పెట్టుకోలేదు. అయినా ఒకళ్ళు తెచ్చిన చీర కట్టుకోవాల్సిన కర్మ నాకేంటి? నా కూతురు పంపిస్తానంది చీర నాకు. ఏం చేస్తున్నావు, పని అయిందా?
ఆ ఇప్పుడే పని అయిందమ్మా. ఇక నాలుగు రోజుల్లో మీకు పెళ్లి రోజు ఉంది కదా, నేను నీకోసం ఒక మంచి చీర పంపిస్తాను, ఆ చీర కట్టుకో.
ఆ సరేనమ్మా. నేనంటే నా కూతురికి అంత ప్రేమ. ఏంటి ఈ అమ్మాయి చీర పంపిస్తానని ఇంకా పంపించలేదు. కోడలు తెచ్చిన చీర ఏమో దాని మొహాన్ని కొట్టాను. అయినా ఒకసారి ఫోన్ చేద్దాం. హలో అమ్మా, మర్చిపోయావా ఏంటి చీర పంపిస్తానన్నావు పెళ్లి రోజని?
అయినా నేనేదో తమాష కంటే నిజంగానే ఫోన్ చేసి అడుగుతావేంటమ్మా? నాకే లేదు ఇక్కడ, నేను ఎక్కడ పంపించాని? నువ్వే నాకు ఒక చీర పంపించు, నుంటా పెట్టే.
నా కన్న కూతురు చీర లేదంటేనే అంత బాధపడ్డాను. అది పాపం నా కోడలు చీర తెచ్చిస్తే నేను దాని మొహాన్ని కొట్టాను. అది ఎంత బాధపడిందో ఏమో పాపం.
చెల్లెమ్మా, ఎక్కడున్నావమ్మా?
ఆ అన్నయ్య, ఇప్పుడేనా రావడం?
ఆ ఇప్పుడేనమ్మా వచ్చింది. అమ్మ నీకోసం అరిసెలు పంపించింది.
ఆ సరే అన్నయ్య, కూర్చో, నేను ఇప్పుడే వస్తాను.
ఏ మౌలి, మీ అన్నయ్య వచ్చాడుగా, ఒక లక్ష రూపాయలు అడుగు, మళ్ళీ ఏదన్నా వ్యాపారం చేస్తాడు మీ ఆయన.
అత్తయ్య, ఇప్పుడే మా అన్నయ్య రెండు మూడు సార్లు ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ అడగమంటే నేను ఏ మొహం పెట్టుకుని అడగాలి అత్తయ్య?
ఏ చెల్లెల కోసం బావ కోసం ఆ మాత్రం ఇవ్వలేడా? బాగా సంపాదిస్తున్నాడుగా.
టీ తీసుకో.
అడగవే, అడుగు.
ఏంటమ్మా అలా ఉన్నావు? నాతో ఏమన్నా చెప్పాలా?
ఏమి లేదు అల్లుడు, మీ బావ వ్యాపారం పెట్టుకోవటానికి ఒక లక్ష రూపాయలు కావాలంట. అవి అడగటానికి మొహమాట పడుతుంది.
ఓ దాందే ఉంది చెల్లి, ప్రస్తుతానికి ఒక యాభై వేలు ఉన్నాయి, తీసుకో. ఇంటికి వెళ్ళి ఫోన్ పే చేస్తాను.
ఆగన్నయ్య, ఆ డబ్బులు అలా ఉంచు. ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులతోటి ఇలా వ్యాపారం చేస్తారనుకున్నావా? తాగి తందనాలు ఆడతారు, మిగిలిన డబ్బులేమో షాపింగ్ అని సరదాలని చేస్తారు. ఒక్క మాట చెప్తాను వినండి అత్తయ్య, ఇలా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉచితార్థంగా వచ్చిన సొమ్ము ఎప్పటికీ నిలబడదు. మీకు చేతనైతే మీ కొడుకు చేత ఒళ్ళొంచి పని చేపించండి. ఏమండి,
ఆ,
మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదంట, చూసుకోవటానికి ఎవరూ లేరు. నేను వెళ్ళి ఒక వారం ఉండి చూసుకొని వస్తానండి.
ఎక్కడికే వెళ్ళేది? మీ అమ్మ కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే ఊరికి వెళ్తుందంట. ఎక్కడికి వెళ్ళేది లేదు, లోపలికి వెళ్ళి పని చేసుకోపో. హలో, ఆ చెప్పమ్మా.
నానా, నా ఆరోగ్యం ఏమి బాగలేదయ్యా, ఏ పని చేసుకోలేకపోతున్నాను. నువ్వు కోడలు వచ్చి ఒక వారం ఉండి వెళ్ళండి నానా.
సరే అమ్మా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. మౌలి,
చెప్పండి.
అమ్మకి ఆరోగ్యం ఏం బాగాలేదంట, తొందరగా బయలుదేరు, మనం ఊరికి వెళ్దాం.
ఆ ఊరికి గీరికి ఎక్కడ పోయేది లేదు. మొన్న మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదంటే వెళ్ళాల్సిన అవసరం లేదన్నారుగా, ఈ రోజు మీ అమ్మకి ఆరోగ్యం బాగాలేదంటే వెళ్ళాలంటున్నారా? నేనైతే రాను.
అలా అనకే.
పదండి, వెళ్ళి రెడీ అవ్వండి, బయలుదేరదాం.
అమ్మ ఎవరికైనా అమ్మే, ఎవరు నాలా ప్రవర్తించకండి.